దేవునికి స్తోత్రం. ఇది చెన్నైకి చెందిన తాంబరం దగ్గర తాంబరం స్టేషన్ ఇది. ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇంతకీ విశ్వాసులేనండి, క్రైస్తవులే. దీపెంతకోస్తు మిషన్ వాళ్ళు మరి ఏర్పాటు చేసిన కన్వెన్షన్స్ వచ్చారు చాలా ప్రాంతాల నుంచి. ఇక్కడ కూర్చున్నారు వీళ్ళందరూ. కొంతమంది ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. క్రైస్ట్ లార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ ట్రైన్కి అండి మీరు వెళ్ళేది? ఏ ట్రైన్ అండి? ట్రైను కాకినాడ పోర్ట్.
కాకినాడ పోర్ట్ అండి.
ఇంకా ఎంత ఉందండి టైము దానికి?
20 నిమిషాలు ఉందండి.
ఇంకా 20 నిమిషాలు. అంటే ఇంతకుముందు 10 నిమిషాలు అయినట్టు మీరు వచ్చి, మీరు అందరూ వచ్చి అంటే అరగంటకి ముందే వచ్చేసారు.
వచ్చామండి, కొంచెం లేట్ అయింది బండి. అరగంట ముందే
అరగంట ట్రైన్ వెళ్ళిపోద్దని కంగారులో అరగంట ముందు వచ్చేసారు. ఓకే, చాలా మంచిది, అలాగ రావాలి. మరి దీనికి ఎలాగ వస్తే మరి యేసుప్రభు రాకడ కూడా సమీపంగా ఉంది కదా, మరి దానికి కూడా మనం ఏం చేయాలి?
సిద్ధపడాలండి.
సిద్ధపడాలి. దేవుని స్తోత్రం. దానికి ముందుగానే సిద్ధపడి ఎలాగొచ్చారో ట్రైన్ కోసం, అలాగే రాకడ కూడా మనము సిద్ధపడి రావాలి. అంతే కదా, దేవుని స్తోత్రం. మరి అలాగే మనం ఉద్యోగానికి వెళ్ళడానికి, వ్యాపారానికి వెళ్ళడానికి, ఉద్యోగానికి వ్యాపారాలకి వెళ్ళడానికి, చదువుకోవడానికి అన్నీ వెళ్ళడానికి మనం ముందుగానే సిద్ధపడి వస్తూ ఉంటాం. దేవుని స్తోత్రం. అలాగే మరి యేసయ్య రాకడ కూడా మనం ఏం చేయాలి? ముందుగానే మనము సిద్ధపడాలి. ఎందుకంటే దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో మనకి తెలీదు. కానీ రేపపాటిలో ఆయన రాకడ వచ్చేస్తుంది. దేవదూతలకి తెలియదంటండి, యేసుప్రభు గారికి కూడా తెలియదంట, తండ్రికి మాత్రమే తెలుసు అంటండి. దేవుని స్తోత్రం. కాబట్టి మరి బుద్ధి లేని కన్యకల వలె కాకుండా బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు చూడండి, ఆ పెండ్లి కుమారుడు వచ్చేసాడు, వాళ్ళు సిద్ధపడలేదు కాబట్టి ఎడవబడ్డారు. బుద్ధి కలిగిన కన్యకలు సిద్ధపడ్డారు, చక్కగా ఆయనతో పాటు పెండ్లి కుమారుడితో పాటు వెళ్ళిపోయారు. అలాగే దొంగ వచ్చినట్లుగా నేను వస్తానని యేసుప్రభు గారు చెప్పారు కాబట్టి మరి ఏ క్షణాన్ని వస్తారు, ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి మరి యేసుప్రభు రాకడ కోసం మనం సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే మన ఆత్మీయ జీవితాన్ని మరి కాపాడుకోవాలి, భక్తి జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని మనం కాపాడుకోవాలి. అంటే ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు నేను మరి ఆయనతో పాటు పరలోక రాజ్యంలో ఆయనతో పాటు మరి రెండో రాకడలో ఎత్తబడే విధంగా, ఆయన రాజ్యానికి వారసులు అయ్యే విధంగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం అండి. ఒకవేళ మనం ఎప్పుడు చనిపోతాం మనకే తెలియదు కాబట్టి మరి ఆ రకంగా కూడా చూసినా మనం సిద్ధపడి ఉండాలి. కాబట్టి సహోదరి సహోదరుడా, మరి ఆత్మీయ జీవితం ఎలాగుంది, నీ భక్తి జీవితం ఎలాగుంది, నీ పరిశుద్ధ జీవితం ఎలాగుందో ఒకసారి నువ్వు నేను మనందరం పరిశీలన చేసుకుందాం. మరి రాకడ సూచనలు కనబడతా ఉన్నాయి. ఎక్కడ చూసినా భయంకరమైన కరువులు, భూకంపాలు, ఏంటి అక్రమం విస్తరించింది. అనేక మంది అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు మరి బీభత్సంగా మరి లేపబడుతున్నారు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా పరిస్థితులు ఏం బాగాలేదు, ప్రేమ చల్లారిపోయింది, అక్రమం విస్తరిస్తూ ఉంది. కాబట్టి రాకడికి అన్ని రకాలుగా మరి ప్రకృతి పరంగానే మనుషుల ప్రకారంగానే వాక్య లేఖనాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం రాకడికి సిద్ధపడదాం, మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుందాం అండి. మరి అందరూ కూడా ఎంతమంది ఒక అరగంట ముందే ట్రైన్కి ముందుగానే అరగంట ముందే వచ్చి సిద్ధపడికి వచ్చేసారు. అలాగే మన యేసయ్య రాకడ కూడా మనం సిద్ధపడదాం. God bless you. దేవుని స్తోత్రం.